హాయ్ ఫ్రెండ్స్, మేకకాళ్ళు ఒట్టి తునకల కూర అమ్మ చేసింది. రాగి సంగటిలోకి సూపర్గా ఉంది. ఒకసారి ఇలా గ్రేవీ కర్రీ చూసేయండి. ఒట్టి తునకలు కాళ్ళు కలిపిన కూర. ముందుగా కాళ్ళు మనం ముందు నైట్ అంతా నానబెట్టి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉప్పులు ఉప్పులుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా చూడండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఒట్టి తునకలు కూడా అందులోనే కలుపుతున్నాం కదా. ఒట్టి తునకలు ఎలా ప్రిపేర్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడైతే గ్రేవీ కర్రీ చూసేద్దాము. ముందుగా ఒట్టి తునకలు తీసుకొని మనము రోట్లో వేసి దంచుకోవాలండి, వీడియోలో చూపించే విధంగా. లేకుంటే కుక్కర్లో వేసినా ఉడకవు. ఇలా దంచుకున్న తర్వాత మనము మిక్సీకి గ్రేవీ గ్రేవీకి కావాలి కదా, మసాలా ప్రిపేర్ చేద్దాము. తెల్లిగడ్డ, అల్లము, చెక్క, లవంగాలు, మిరియాలు అన్నీ, పసుపు, కారం వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. మనం చికెన్ మసాలా గ్రేవీకి ఎలా మిక్సీ పట్టుకుంటామో అలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందు మనం దంచుకున్నాము కదా ఒట్టి తునకలు, కాళ్ళు కట్ చేసుకున్నాం కదా, అవి కడిగేసుకొని కుక్కర్లో పెట్టేసి ఆయిల్ వేసి వేయించుకున్న తర్వాత మసాలా అందులో వేయడమే. టూ మినిట్స్లోనే ఈజీగా తయారైపోతుంది. మొత్తం ఐదు విజిల్ ఆరు విజిల్ రావాలండి, కాళ్ళు ఉడకాలంతే. అంతే, గ్రేవీ కర్రీ రాగి సంగటిలోకి సూపర్గా ఉంది. అమ్మ చేసింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.